Mahesh Babu look మారిందేంటి? అసలు జక్కన్న ప్లాన్ ఏంటి? ఇప్పటి వరకు మహేష్ బాబు కెరియర్లో ఏ సినిమాలో కూడా గడ్డంతో కనిపించలేదు. సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రస్తుతం రాజమౌళి మూవీ కోసం సిద్ధమవుతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా కోసం మహేష్ బాబు ఫారెన్ వెళ్ళి ప్రత్యేకంగా మేకోవర్ అయి వచ్చాడు. లాంగ్ హెయిర్ స్టైల్ గడ్డంతో డిఫరెంట్ లుక్లో అందరినీ అట్రాక్ట్ చేశాడు. ఎస్ఎస్ఎంబి టూ నైన్ సినిమాలో మహేష్ బాబు అదే లుక్లో కనిపిస్తాడని అందరూ భావించారు. ఇప్పటి వరకు మహేష్ బాబు కెరియర్లో ఏ సినిమాలో కూడా గడ్డంతో కనిపించలేదు. ఖచ్చితంగా ఈ కొత్త లుక్ అందరినీ అట్రాక్ట్ చేయడమే గ్యారంటీ అని అనుకున్నారు. వచ్చే ఏడాది ఆరంభంలో ఎస్ఎస్ఎంబి టూ నైన్ మరి షూటింగ్ స్టార్ట్ అవుతుందని అందరూ అనుకున్నారు. మొదటిసారి రాజమౌళి హీరో లుక్ని పబ్లిక్గా రివీల్ చేశారని అందరూ భావించారు. అయితే ఇప్పుడు మహేష్ బాబు కొత్త అవతారంలో కనిపించి అందరికీ షాక్ ఇచ్చాడు. మొన్నటి వరకు లాంగ్ హెయిర్ గడ్డం ట్రిమ్ చేసి కొత్త లుక్లో కనిపించాడు. కీరవాణి తనయుడు శ్రీసింహ ఎంగేజ్మెంట్కి వేడుకకి మహేష్ బాబు హాజరయ్యాడు. ఆ ఫోటోలు కూడా సోషల్ ప్రశ్నలు వినిపిస్తున్నాయి. మొన్నటి వరకు లాంగ్ హెయిర్ గడ్డంతో ఉన్న లుక్లోనే మహేష్ బాబు అందరి ఈవెంట్స్కి వెళ్ళి అటెండ్ అవుతూ వచ్చాడు. దీంతో ఎస్ఎస్ఎంబి టూ నైన్లో ఇదే లుక్లో కనిపిస్తాడని ఫ్యాన్స్ కూడా ఫిక్స్ అయిపోయారు. అయితే సడన్గా మహేష్ బాబు లుక్ చేంజ్ చేశాడు. దీంతో ఇప్పుడు సూపర్ స్టార్ అభిమానులు మరలా కన్ఫ్యూజ్లో పడిపోయారు. దీంతో పాటు రాజమౌళి సినిమాలో మహేష్ బాబు క్యారెక్టర్ లుక్ ఇంతలా ఉండబోతుంది అనేది క్లారిటీ లేకుండా పోయింది. ఖచ్చితంగా ఇది రాజమౌళి ఐడియా ఉంటుందని అందరూ అనుకుంటున్నారు. సాధారణంగా రాజమౌళి హీరోల లుక్ని అంత ఈజీగా బయట పెట్టనివ్వరు. ప్రస్తుతం super star Mahesh Babu S S M B two nine work షాప్కి కూడా అటెండ్ అవుతున్నాడు. కాస్టింగ్ సెలెక్షన్ కూడా ఆల్మోస్ట్ అయిపోయిందని మాటలు వినిపిస్తుంది. వచ్చే ఏడాది ఆరంభంలోనే షూటింగ్ స్టార్ట్ అవుతుందనే ప్రచారం నడుస్తోంది. ఇలాంటి సమయంలో మహేష్ బాబు లుక్ చేంజ్ వెనుక కారణం ఏమై ఉంటుందా అనే ఆసక్తి అందరిలో నెలకొంది. ఖచ్చితంగా జక్కన్న ఏదో సర్ప్రైజింగ్ ప్లాన్ చేస్తున్నాడని అనుకుంటున్నారు.